అదేవిధంగా ఈరోజు ఇంత పెద్ద ఇనిషియేట్ చేసేందుకు ముఖ్య కారకుడు రాపోలు భాస్కర్ గారు, అడ్వకేటు. మరి మనం ఏదో ఒక మంచి పని చేయాలి అని మనం ఎంకరేజ్ చేసిన వ్యక్తి మరి వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. అందరి తరఫున భాస్కర్ గారికి, అడ్వకేట్ భాస్కర్ గారికి మనందరి తరఫున బనాలు.
ఇప్పుడు రాపోలు భాస్కర్ గారు, ఆయన గురించి నేను చెప్పలేదు, ఎందుకంటే దాదాపు ఎప్పుడు 150-200 మంది కింద వెయిట్ చేస్తుంటారు. సార్ని అంటే అక్కడ కనిపించిందంటే అడ్వకేట్ కాకుండా ఒక ప్రజాప్రతినిధి. ఆ తర్వాత ఆయన మేము ఆయన లైఫ్ అంతా చూసినప్పుడు లెఫ్ట్ ఓరియంటెడ్గా బాగా ఏది పొలిటికల్ కూడా పనిచేసిన అనుభవంతో మరి ఆయన ఒక అడ్వకేట్గా హైకోర్టు స్థాయిలో చాలా పేదల కేసులు, చాలా ఉమెన్స్ కేసులు చూసే క్రమంలో నేను పరిచయం అయ్యి మరి ఇప్పుడు ఈరోజు ఈ కాడికి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా సార్ చేసిన గొప్ప సహాయం ఏంటంటే ఆయన ఒక అడ్వకేట్గా, హైకోర్టు సీనియర్ మోస్ట్ అడ్వకేట్గా 24 గంటలు బిజీగా ఉండే. ఎందుకంటే ఆయనతో నైటు 12:30 1 గంట కలిసింది అమల్ భాస్కర్ గారి తర్వాత. Sorry sir.
సభాధ్యక్షులు శ్రీనివాస్ గారు, నాయకులు గంగారాం గారు, వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు ప్రొఫెసర్ కోదండరామ్ గారు, మేడం, తర్వాత వికలాంగుల సంఘానికి సంబంధించినటువంటి నాయకులు, మరి ప్రజాప్రతినిధులు, కొంతమంది మా జూనియర్లు ఉన్నారు, మిగతా ప్రెస్ రిపోర్టర్స్ అందరికీ కూడా పేరు పేరు నమస్కారం. చాలా సంతోషం, ఒక మంచి వాతావరణంలో మనం ఈ వికలాంగులకు సంబంధించినటువంటి ఒక ఛానల్ పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేది జరిగింది. అది మంచి మహానాయకుడు, పేదల పెన్నిధి ప్రొఫెసర్ కోదండరామ్ గారితో దీన్ని ప్రారంభించుకోవడం అనేది చాలా సంతోషం. ముఖ్యంగా గత ఒక సంవత్సరం కాలం నుండి మీ ప్రెసిడెంట్ వికలాంగుల సంఘానికి సంబంధించిన నాయకుడు శ్రీనివాస్ గారు ఎప్పుడు మన ఆఫీస్కి రావటం, కొన్ని సమస్యల మీద చర్చించడం అనేటువంటి జరుగుతూ ఉంది. దీని మీద అసలు బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే, దేశవ్యాప్తంగా వికలాంగుల యొక్క హక్కుల్ని కాపాడడం కోసం 2016లో వికలాంగుల హక్కుల రక్షణ చట్టం వచ్చింది. కానీ దారుణమైనటువంటి అంశం ఏంటంటే, చట్టం ప్రభుత్వాలు చేయటం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్, ఇది సెంట్రల్ యాక్ట్. అన్ని రాష్ట్రాలకు ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. అన్ని రాష్ట్రాలలో వికలాంగుల కమిషన్లు ఏర్పాటు చేయాలి, అన్ని జిల్లాలలో వికలాంగులకు సంబంధించినటువంటి కమిటీలు, వెల్ఫేర్ కమిటీలు వేయాలి. జిల్లా కలెక్టర్ దానికి చైర్మన్ ఉంటాడు, స్టేట్ లెవెల్లో కమిషనర్స్ ఉంటారు, తర్వాత డివిజన్ హెడ్ క్వార్టర్లలో కూడా వికలాంగులకు సంబంధించినటువంటి కమిటీలు ఉండాలి అనేటటువంటి చట్టం చెప్తాం. అసలు ముఖ్యంగా ఈ చట్టం చేయాల్సినటువంటి అవసరం ఏంది అని అన్నప్పుడు, దేశవ్యాప్తంగా అనేక మంది వికలాంగులు వికలాంగత్వం వల్ల సమాజంలో అనాదరణకు గురవుతూ ఉంటారు. కొంతమంది కుటుంబ సభ్యుల చేతులలోనే మోసపోతారు. ఇంకా కొంతమంది ఆ ఊరు వాళ్ళు, ప్రజాప్రతినిధులు, నాయకులు, లేదా ప్రభుత్వ అధికారులు, పొలిటికల్ లీడర్లు, ఇట్లాంటి వాళ్ళ చేతులలో విపరీతంగా దారుణంగా మోసానికి గురవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వికలాంగులు కావటం వల్ల వాళ్ళు సరైనటువంటి పనులు చేసుకోలేరు, మంది మీద ఆధారపడతారు. ఆధారపడుతున్నప్పుడు ఏంటంటే వాళ్ళకి సంబంధించినటువంటి డబ్బులు మాయమవుతున్నాయి, ఆస్తులు మాయమవుతున్నాయి, ఇండ్లు మాయమవుతున్నాయి. వాళ్ళకు సమాజంలో సరి అయినటువంటి గౌరవం దక్కడం లేదు. ఏదో రకంగా వికలాంగుల్ని అప్లిఫ్ట్ చేయాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో 2016లో చట్టాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. కానీ బాధ ఏంటంటే చట్టం తయారు చేసిర్రు, రాసిర్రు, గవర్నర్ ప్రెసిడెంట్ ఆమోదం పొందింది, పార్లమెంట్ ఆమోదం పొందింది, ఆడబడేసారు తప్ప ఈ దేశవ్యాప్తంగా వికలాంగుల హక్కులు కాపాడడం కోసం కావాల్సినటువంటి చర్యలు ప్రభుత్వాలు తీసుకోవడం అనేది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్ వికలాంగుల గురించి పట్టించుకున్నటువంటి పాపాన పోలే. ఎన్నోసార్లు రిప్రజెంటేషన్లు చేసినాం, ఎన్నోసార్లు కోర్టులలో కేసులు వేసినాం, అడిగినాం, అయినా కూడా పట్టించుకున్నటువంటి దారుణమైనటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ సందర్భంగా గౌరవనీయులు ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఉన్నారు కాబట్టి మీ అందరి వైపు నుంచి సార్ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, రాబోయేటటువంటి కాలంలో అతి త్వరలో మీరు ఎమ్మెల్సీ కాబోతుర్రు, మంత్రి కాబోతుర్రు. మీరు వికలాంగులకు సంబంధించినటువంటి కార్యక్రమం మీద వికలాంగులని అడాప్ట్ చేసుకోవాలని మీరు, నేను, శ్రీనివాస్ గారు అందరం కలిసి వికలాంగుల్ని మనం దత్తత తీసుకొని వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేసేటటువంటి పద్ధతులలో మేము ఉంటాం. మీరు అందరికి కూడా అందుబాటులో ఉండి వికలాంగుల సమస్యల మీద మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి కమిటీలన్నింటిని కూడా అన్ని జిల్లాలలో వికలాంగుల కమిటీలు యాక్టివేట్ చేయాలి. వికలాంగులకు సంబంధించినటువంటి కార్యక్రమాలు వెల్ఫేర్ యాక్టివిటీ చేయాలి. ముఖ్యంగా ఇప్పుడు వికలాంగులు ఎవరైనా దారుణంగా ఏదైనా బాధితులుగా మారినప్పుడు రేపులు కావచ్చు, హత్యలు కావచ్చు, లేకపోతే వాళ్ళు మోసపోవచ్చు, వివిధ వ్యక్తులతోటి మోసపోయినప్పుడు ఏంటంటే మనం సామాన్యమైనటువంటి మానవులు పోయి కంప్లైంట్ ఇస్తారు, మనం కూడా కంప్లైంట్ ఇస్తాం. కంప్లైంట్ ఇచ్చినప్పుడు కేసు నమోదైంది. అయితే ఈ రాష్ట్రంలో దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ యాక్ట్లు ఎట్లయితే ఉన్నాయో వికలాంగులు ఏదన్నా బాధితులుగా ఉండి కేసులు పెడితే చక్కగా ప్రతి జిల్లా కేంద్రంలో ఒక కోర్టు ఏర్పాటు చేయాలని చట్టం ఉంది. సెక్షన్ 84 వికలాంగుల హక్కులకు సంబంధించినటువంటి చట్టం ఏం చెప్తా ఉందంటే 84 ఎవరైనా బాధితులు వికలాంగులుగా బాధితులుగా ఉండి కేసులు పెట్టినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ కేసుల్ని స్పెషల్ కోర్టులలో ట్రీట్ చేయాలి, స్పెషల్ కేసులుగా చర్చించాలి, స్పెషల్ కోర్టులలో వాటిని నిర్వహణ అంటే విచారణ చేయాలనేటటువంటి చట్టం చెప్తుంది. జీవోలు ఇచ్చిండ్రు, కోర్టులు ఏర్పాటు చేస్తా ఉన్నారు, ఏర్పాటు చేయలేదు. కేవలం ఉన్న కోర్టులలోనే వికలాంగులకు సంబంధించినటువంటి కేసులు నడపాలని చెప్పేసి ఒక జీవో 68 అనేటటువంటి జారీ చేశారు, వదిలిపెట్టారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్లను సపరేట్గా వికలాంగులకు సంబంధించినటువంటి కేసులు వాదించడానికి సపరేట్గా ఈ పబ్లిక్ ప్రాసిక్యూటర్లను కూడా ఏర్పాటు చేయాలని సెక్షన్ 85 అనేటటువంటి చెప్తా ఉంది. కానీ 84 కానీ 85 కానీ లేదు సెక్షన్ 31 కానీ సెక్షన్ 28 కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఈ వికలాంగులకు సంబంధించినటువంటి చట్టంలో ఉన్నటువంటి సెక్షన్స్ని అమలు పరచడం అనేటువంటి జరుగుతలేదు. మరొక రకమైనటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ స్థానిక సంస్థలు కావచ్చు, శాసనసభ ఎన్నికలు కావచ్చు, లేదు ఇతర అసెంబ్లీ ఎలక్షన్లు కావచ్చు, ఏ ఎలక్షన్లు జరిగినా ప్రతి పోలింగ్ బూత్లలో వికలాంగులు ఎవరి సహకారం లేకుండా పోయి ఓట్లు వేయడానికి కావాల్సినటువంటి అనేక రకాల చర్యల్ని ఎలక్షన్ కమిషన్ ప్రభుత్వం చర్యలు తీసుకొని వాళ్ళని ఓటింగ్ పెంచేటటువంటి కార్యక్రమం చేయాలని కూడా మార్గదర్శకాలు ఉన్నాయి, ఆదేశాలు ఉన్నాయి, కానీ అమలు పరిచేటటువంటి పరిస్థితి లేదు. ఇకపోతే చట్టం 38 అనుకుంటా క్లియర్గా చెప్తా ఉంది. మన ఈ ఎక్సైజ్ వాళ్ళు టెండర్స్ పెట్టారు. ఒక్క ఎక్సైజ్ టెండరే కాదండి, ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఏ రకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించినా వాటిల్లో ఎస్సీ ఎస్టీలకు ఎట్లయితే రిజర్వేషన్ ఇస్తారో, మైనార్టీలకు ఎట్లయితే రిజర్వేషన్ ఇస్తారో, వికలాంగులకు కూడా 5 నుంచి 10% రిజర్వేషన్ ఇవ్వాలనేది వికలాంగుల చట్టం చెప్తాము. కానీ ప్రభుత్వాలు వీటిని అమలు పరచలేదు. పోయిన గవర్నమెంట్ దృష్టికి మేము తీసుకుపోయినాం, అయ్యా మీరు టెండర్లు పెట్టిండ్రు, ఎక్సైజ్ వైన్ షాపులకు టెండర్లు ఇచ్చిండ్రు, కొంతమంది వికలాంగులు వాళ్ళ పేర్ల మీద యాక్షన్ పడటానికి సిద్ధంగా ఉన్నారు, 5% మీరు ఇవ్వండి అని చెప్పేసి మేము అడిగినాం, ఇవ్వలేదు. కొంతమంది వికలాంగులు మన దగ్గరికి వస్తే హైకోర్టు పోయి కేసులు వేసి ఒక 10-15 టెండర్లకు సంబంధించినటువంటి షాపుల్ని ఆపినాం. ఎందుకంటే వికలాంగులకు ఇవ్వకుండా మీరు ఎట్లేస్తారు, ఎట్లిస్తారు అని చెప్పేసి వైన్ షాపులకు సంబంధించినటువంటి టెండర్లు కూడా ఆపినాం. అయితే సామాజికంగా, ఆర్థికంగా అన్ని యాంగిళ్ళల్లో ప్రజాప్రతినిధులుగా వికలాంగులు కూడా మనం డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్స్ ఇచ్చినట్టుగా స్థానిక సంస్థలలో, అసెంబ్లీలో, లేదు పార్లమెంట్లో ఏదో ఒక 1% 2% ఎవరో ఒక వికలాంగుడు ఎమ్మెల్సీగానో ఎమ్మెల్యేగానో ఉంటే వికలాంగుల సమస్యలు పరిష్కారం కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఆ రకంగా చర్యలు తీసుకునేటట్టుగా గౌరవనీయులు కోదండరామ్ గారిని ఆ రకంగా వస్తే చేసేటట్టుగా దానికి కొంచెం బాధ్యత తీసుకోమని చెప్పేసి నేను మీ అందరి వైపు నుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. చాలా పనుంది. చట్టంలో ఉండేటటువంటి అనేక రకాల అంశాలు ఉన్నాయి. ఇలా వికలాంగులకు సంబంధించినటువంటి ఆస్తులు ఎవరన్నా మోసపూరితంగా దొంగిలించినా లేకపోతే మోసపూరితంగా తీసుకున్నా చక్కగా జిల్లా కోర్టులలోనే కేసులు వేసి వాటిని నడపాలి. స్పెషల్ కేసుల కింద ట్రీట్ చేసి ఎస్సీ ఎస్టీలు లేదు మైనర్ పోక్సో కేసులు ఎట్లయితే ట్రీట్ చేస్తారో అట్లనే ట్రీట్ చేసి నడపాలనేది చట్టం ఉంది. వీటన్నిటిని కూడా మనం గౌరవనీయులు ముఖ్యమంత్రి మంచి యంగ్ బాగా ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినరు. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వీటన్నిటి మీద మనం కూడా ఒకసారి ముఖ్యమంత్రి గారు కలిసి వికలాంగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద మనం చెబుదాం. ముఖ్యంగా చాలామంది ఇలా 20 లక్షల మంది రాష్ట్రంలో వికలాంగులు ఉన్నారు. దాంట్లో కేవలం 4.5 లక్షల మందికి మాత్రమే ఇండ్లు ఉన్నాయి. మిగతా వాళ్ళు ఇండ్లు లేకపోవడం మూలంగా బాబాయిల ఇండ్లలో, చిన్నమ్మల ఇండ్లలో, అత్తల ఇండ్లలో, మామల ఇండ్లలో, చుట్టాల ఇళ్ళల్లో ఎవరి దగ్గర దిగకపోతే కొంతమంది గ్రామ పంచాయతీ సచివాలయాలలో పండుకుంటున్నటువంటి పరిస్థితి లేదు. కొంతమంది హెల్త్కి సంబంధించినటువంటి హాస్పిటల్లో పండుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరా ఆవాస్ యోజన అనేటువంటి ఒక స్కీమ్ ఉంది దేశవ్యాప్తంగా. గతంలో ప్రధానమంత్రి మన ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు ఈ స్కీమ్ని పెట్టాలనుకున్నారు. కానీ ఆమె చనిపోయిన తర్వాత ఈ స్కీమ్ని నరసింహరావు గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు దీన్ని పెట్టిండ్రు. దాని ఇందిరా ఆవాస్ యోజన స్కీమ్ యొక్క ఉద్దేశం ఏంటంటే వికలాంగులు, వితంతువులు, ఫ్లడ్ కింద పోయినటువంటి ఇండ్లు, ఫైర్ కింద పోయినటువంటి ఇండ్లు, వీళ్ళందరికీ కూడా ఐఏవై కింద ఇండ్లు వేయాలి. నేను ఒక 2 సార్లు ఎంపీపీ పీరియడ్లో నా మండలంలో ఒక 860 మందికి ఈ ఐఏవై కింద దరఖాస్తులు పెట్టి కలెక్టర్ నీలం సాహ్ని వెంబడి పడి అందరికి కూడా ఇండ్లు మంజూరు చేయించినాం నా మండలం. మిగతా వాళ్ళందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చూసి ఆ రకంగా ఎంటబడ్డారు. కానీ ఇప్పుడు ఆ స్కీమ్ ఆపిర్రు. ఐఏవై అనేటటువంటి ఆ స్కీమ్ కాక రివైవ్ చేయగలిగితే దేశవ్యాప్తంగా అందరు వికలాంగులకి మనం ఇండ్లు ఇచ్చినటువంటి పుణ్యం, వాళ్ళందరినీ ఒక ఇంటి వాళ్ళని చేసిన పుణ్యం మనకు దక్కుద్ది. ఆ రకంగా గౌరవనీయులు ప్రొఫెసర్ గారిని ఈ యాంగిల్లో వికలాంగుల కోసం కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలని, ఆ రకంగా ఉద్యమాలలో పాల్గొని తెలంగాణ కోసం అహర్నిశలు పనిచేసినటువంటి ఘనత ఆ కీర్తి సార్కుంది. అదే కోణంలో వికలాంగుల కోసం కూడా పనిచేయాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, శ్రీనివాస్ గారు అడిగిండ్రు, మరి మేము ఛానల్ పెడదాం అనుకుంటున్నాం, మాకు ఆఫీస్ కావాలి, కార్యాలయం కావాలి, ఛానల్ పెట్టడానికి సపరేట్గా కావాలి, డబ్బులు లేనటువంటి పరిస్థితి అంటే నేను చెప్పిన ఎవరిని ఒక్క సింగిల్ పై అడగాల్సిన పని లేదు. నా సెకండ్ ఫ్లోర్ మొత్తం మీ వికలాంగులకు ఆఫీస్ లాగా దీన్ని వాడుకోండి, నా ఇష్టం.
మీరు మీ ఛానల్ పెట్టండి, ఒక మంచి నాయకుడిని మన కోదండరాం గారిని పిలవండి, వారితోటి ప్రారంభం చేస్తేనే దానికి ఒక మంచి రూపం వస్తుంది అని చెప్పినాం. అదే పద్ధతులలో ఈ ప్రారంభం మంచి వాతావరణంలో జరుగుతుంది. ఇంకా చాలా చాలా మాట్లాడాలనుంది, కానీ మన విఐపి గారు అతి తొందరగా బయటికి పోయేటటువంటి ఒక కార్యక్రమం ఉంది. అందుకనే ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.